భూమి మీద వెలసిన జ్యోతిర్లింగాలలో శ్రీశైల క్షేత్రం ఒకటి. శ్రీశైలంలో ఉన్న శివలింగము ఎందుకంత చిన్నగా ఉంటుందో తెలుసుకుందాం. త్రేతాయుగంలో రావణాసురుడిని వధించిన తర్వాత శ్రీరాముల వారికి బ్రాహ్మణ హత్యా పాతకం తగులుతుంది. అప్పుడు శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మిగిలిన పాపాన్ని పోగొట్టుకోవటానికి శ్రీశైలంలో శివుడిని దర్శించుకోవటానికి వెళతారు. అయితే రావణాసురుడు శివుని పరమభక్తుడు. అలాంటి భక్తుణ్ణి చంపినందుకు కోపంతో రాముల వారికి ఆ బ్రాహ్మణ హత్యా పాతకం నుంచి విముక్తి కలిగించకుండా ఉండడానికే శివుడు భూమిలోకి వెళ్ళిపోతుంటాడు. కానీ అప్పటికే శ్రీరాముల వారు శివలింగాన్ని చూసేస్తారు. శ్రీరాముడికి బ్రాహ్మణ హత్యా పాతకం పోతుంది. అప్పటికే శివలింగము భూమిలోకి సగము వెళ్ళిపోయి మిగిలిన కొంచెం భాగం మాత్రమే బయట ఉంటుంది. అందుకే శ్రీశైలంలో శివలింగం అంత చిన్నగా ఉంటుంది. ఓం నమఃశివాయ. జై శ్రీరామ్.